హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ ఏడుస్తుండగా అవని వెళ్ళి, నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసమ్మా, దొంగలెవరో నాకు తెలిసింది, ఆధారం కూడా ఉంది, ఇప్పుడే నేను నిరూపిస్తాను రామ్మా అని అవని తీసుకుని వెళ్తూ ఉండగా, ఏం ఆధారం దొరికింది మేడం అని అక్షయ అడుగుతూ ఉంటుంది. చూడమ్మా అని చెప్పేసి అంటూ ఈ అవని తను తీసిన నిహారిక వల్ల వీడియో చూపిగానే ఆ వీడియోలో నిహారిక, కృష్ణ, శౌర్య ముగ్గురు మాట్లాడుకునే మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మవారు నాకెందుకు ఇలాంటి పరీక్ష పెట్టింది మేడం అని అడుగుతూ ఉండగా, నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, దైవం మనలాంటి వాళ్ళని బాధ పెడుతుంది అని, అలాంటి వాళ్ళకు అంతా మంచి జరిగేలా చేస్తుంది, అందుకే నాకు దైవం మీద నమ్మకం పోయింది, ఈ ఆధారం చాలు కదా నీ నిజాయితీని నిరూపించడానికి, వెళ్దాం పదా అని చెప్పేసంటూ అవని అక్షయ చేపట్టుకుని తీసుకెళ్లిపోతూ ఉండగా అక్షయ మాత్రం కదలకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అవని, తప్పు చేయని వాళ్ళు ఏడవాల్సిన అవసరం లేదు, ఈ వీడియో చూపించగానే జనాలు వాళ్ళని తరిమి కొడతారు, వెళ్దాం పదా అని అవని పిలుస్తూ ఉంటుంది. కానీ అక్షయ మాట్లాడకుండా మొబైల్లో ఉన్న నిహారిక వాళ్ళ వీడియోని డిలీట్ చేసేస్తుంది. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్షయ అని పెద్దగా అరుస్తూ తన మొబైల్ చేతిలోకి తీసుకుని, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు డిలీట్ చేసావు, వాళ్ళు మాట్లాడుకునేది వినగానే వాళ్ళ చెంపలు వాయించాలి అన్నంత కోపం వచ్చింది, నా కోపాన్ని అణుచుకుని అందరికీ ఈ ఆధారం చూపించాలి అని అనుకున్నాను, అందుకే నీ దగ్గరికి వచ్చాను, ఎందుకు ఇలా చేసావు అని అవని అడుగుతుంటుంది. అందరి ముందు చూపిస్తే వేదవతి గారు మనవరాలు దొంగ అని అంటారు, అప్పుడు పెద్దావిడ గౌరవం పోతుంది అని అక్షయ చెప్తూ ఉండగా, కానీ శౌరి వల్ల నువ్వు దొంగవయ్యావు కదా అని అవని అడుగుతుంటుంది. నేను ఒక అనాథని, నా మీద నింద పడ్డా పర్వాలేదు, శౌరి మీద నింద పడకూడదు, దానివల్ల కుటుంబం మొత్తాన్ని అగౌరవంగా చూస్తారు, నేను ఈ పూట వెళ్ళిన తర్వాత ఊరు వెళ్ళిపోతాను, అందరూ నన్ను దొంగ అనుకున్నా పర్వాలేదు, ఆ కుటుంబానికి మాత్రం ఎలాంటి మచ్చ రాకూడదు, అందుకే డిలీట్ చేశాను అని అక్షయ చెప్పడంతో వెంటనే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయాని హక్ చేసుకుని, ఈ వయసుకి ఎవరు ఇలాంటి మాటలు చెప్పరు, మీ గొప్ప మనసుకి చేతులెత్తి దండం పెట్టాలని ఉంది, చిన్నదానవని ఆగిపోతున్నాను, ఏ తల్లి కన్నా బిడ్డవో కానీ నీ తల్లిదండ్రులు ఎవరో తెలియదు కానీ వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు అయ్యుంటారు అని చెప్పేసంటూ అవని అక్షయాని చాలా ప్రేమగా ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ, మీరు పూజ దగ్గరికి వెళ్ళండి మేడం అని చెప్తూ ఉండగా, నువ్వు కూడా రా అని పిలుస్తూ ఉండగా, నేను పెద్దావిడ మాటని ధిక్కరించాను అంటే ఆవిడ గౌరవం పోతుంది, అందుకే నేను రాను, మీరు వెళ్ళండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణతో అక్షయాన్ని దెబ్బ కొట్టినట్టే అవనిని కూడా దెబ్బ కొట్టాలి, అవని ప్రసాదం చేయకుండా ఆపాలి అని నిహారిక చెప్తూ ఉండగా, అక్షయ మీద నాకున్న పగ ఇంకా చల్లారలేదు నిహారిక అని శౌరి అంటూ ఉండగా, వెంటనే కృష్ణ ఏం చేద్దాం అనుకుంటున్నావు బంగారు తల్లి అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఆలోచించాలి. ఎదురుగా చూడగా ఇద్దరు కరెంట్ మ్యాన్స్ అక్కడ కరెంట్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక శౌర్య వాళ్ళనే చూస్తూ ఉంటుంది. అందులో ఒక అతను, ఒరే నేను ఇక్కడ ఉంటాను, నువ్వు మెయిన్ బోర్డు దగ్గరికి వెళ్ళు, నేను విజిల్ వేయగానే నువ్వు బటన్ ఆన్ చేయి, ఎందుకంటే విజిల్ వేయకుండా నువ్వు పవర్ ఆన్ చేయొద్దు, ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే స్పాట్ లో చచ్చిపోతారు, అందుకే నేను విజిల్ వేసిన తర్వాతే నువ్వు పవర్ ఆన్ చేయి నువ్వు వెళ్ళు, అక్కడ రెడీగా ఉండు అని చెప్పడంతో సరే అన్నా అని చెప్పేసి ఒక అతను ఆ పవర్ బటన్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక శౌర్య గుడ్ ఐడియా, నేను ఏదో విధంగా ఆ వైర్ల దగ్గరికి తీసుకుని వస్తే కరెంట్ షాక్ కొట్టించొచ్చు, అప్పుడు అక్షయ టార్చర్ పర్మనెంట్ గా లేకుండా పోతుంది అని శౌర్య చెప్తూ ఉండగా అదంత ఈజీ కాదు, నువ్వు అనుకున్నట్లుగా ఈజీగా జరగదు అని నిహారిక అంటుంది. జరుగుతుంది, నేను ఏదో విధంగా ఆ అక్షయాన్ని ఇక్కడికి తీసుకొస్తాను, నువ్వు రైట్ టైంలో విజిలై, అక్షయ ఆ వైర్ని తాగుతుంది, కరెంట్ షాక్ కి గురవుతుంది అని శౌర్య చెప్తూ ఉండగా అంతలో ఆ ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకుంటున్న ఆ కరెంట్ మ్యాన్ కి ఫోన్ రావడంతో మాట్లాడుతూ అలా వెళ్తూ ఉంటాడు. ఇక శౌర్య అది కూడా గమనించి ఇదే మంచి సమయం, నేను వెళ్ళి అక్షయాన్ని పిలుచుకుని వస్తాను, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసి శౌర్య వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక ఈ తెలివితేటలు చదువులో ఉంటే బాగుండేది, ఆవు గట్టును మేస్తే దూడ చేలో మేస్తుందా, తండ్రికి తగ్గ కూతురు అని నిహారిక వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అంతలో శౌర్య అక్షయ దగ్గరికి వెళ్ళి, ఏ అక్షయ, నన్ను నీ రుద్రతో పొడిపించాలి అనుకుంటున్నావా, అందుకే కదా ఇక్కడికి తీసుకొచ్చావు అని శౌర్య అడుగుతూ ఉండగా రుద్రానా అని అక్షయ ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. అవును మరి అక్కడ ఉంది కదా అని శౌర్య అడుగుతూ ఉండగా మాతో తీసుకురాలేదే అని అక్షయ అంటుంది. కావాలంటే చూపిస్తాను రా అని చెప్పేసి ఇక అక్షయాన్ని తీసుకొచ్చి వేరే పొట్టేల్ని చూపిస్తూ అదే రుద్ర అని చెప్తూ ఉంటుంది. అక్షయ ఆ పొట్టేల్ని చూస్తూ అది మా రుద్రాల లేదే అని అంటూ ఉండగా అది మీ రుద్రానే, కావాలంటే దగ్గరికి వెళ్ళి చూడు అని చెప్పడంతో ఇక అక్షయ నిజంగా అది రుద్రానా కాదా అన్నట్లు అనుమానంగా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో శౌర్య కృష్ణ దగ్గరికి వెళ్ళి దానికి దాని పొట్టేలు వచ్చిందని అబద్ధం చెప్పాను, అందుకే అది ఆ పొట్టేలు దగ్గరికి వెళ్తుంది, అది ఆ వైరు దగ్గరికి వెళ్ళగానే నువ్వు విజిలై అని చెప్తూ ఇక ముగ్గురు కలిసి అక్షయ వెళ్లేది చూస్తూ ఉంటారు. అక్షయ కరెక్ట్ గా ఆ వైరు దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇప్పుడు విజిలై అని శౌర్య చెప్పడంతో వెంటనే కృష్ణ విజిల్ వేస్తాడు. ఆ మెయిన్ దగ్గర ఉన్న వ్యక్తి వాళ్ళ మనిషే విజిల్ వేశాడు అనుకొని మెయిన్ ఆన్ చేస్తాడు. వెంటనే ఆ కరెంట్ వైర్ లో కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ అలా వెళ్తూ ఉండగా అంతలో ఆ మెయిన్ ఆన్ చేసిన వ్యక్తి ఇటుగా వస్తూ అక్షయం చూసి షాక్ అయిపోతూ, ఏ పాప అటు వెళ్ళొద్దు, అటు కరెంట్ పాస్ అవుతుంది అని కేకేసి మరీ చెప్తూ ఉంటాడు. కానీ అక్షయకి వినపడక వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో అవని ఆ మాట విని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక కరెంట్ మ్యాన్ పాప పాప ఆగు పాప అని అరుస్తూ ఉంటాడు. అవని మాత్రం ఈ కాకుండా ఒక క్షణం కూడా లేట్ చేయకుండా అక్షయ అని పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నిహారిక, కృష్ణ, శౌర్య ముగ్గురు సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అక్షయ అలా వైర్ దగ్గరికి వెళ్తూ ఉండగా షాక్ అవుతుంది. ఆగు పాప అని కరెంట్ మ్యాన్ అరుస్తూ ఉంటాడు. అయినా కూడా అక్షయ ముందుకు వెళ్లి తన పాదం ఆ వైర్ మీద వేయబోతూ ఉంటుంది. ఇక కరెంట్ మ్యాన్ వెనక్కి వెళ్లి మెయిన్ ఆపుదామని ఆపబోతున్న సమయానికి అవని అక్షయాని వెనక లాగబోయి తన చేయి వెళ్లి ఆ కరెంట్ వైర్ మీద పడటంతో అవనికి కరెంట్ షాక్ కొడుతుంది. అంతలోనే ఇక కరెంట్ మ్యాన్ పవర్ ఆఫ్ చేస్తాడు. అవనికి కరెంట్ షాక్ తగలటం వల్ల చేతిని చూసుకుంటూ అల్లాడిపోతూ ఉంటుంది. ఇక జనాలందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది ఏమైంది అని అడుగుతుంటారు. శ్రీకర్, వేదవతి ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి ఏమైంది అవని అని అడుగుతుండగా కరెంట్ షాక్ కొట్టిందండి అని అక్షయ చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతూ అసలు ఇటువైపు ఎందుకు వచ్చావు అని సుజాత అడుగుతూ ఉండగా నేను ప్రమాదంలో ఉంటే నన్ను కాపాడిపోయి మేడంకి ఇలా అయింది అని అక్షయ చెప్తూ ఉండగా, నీ వల్ల అందరికీ నష్టాలే, ఏం జాతకమో ఏంటో అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఆ పాప వల్ల నువ్వెందుకమ్మా ఇంత రిస్క్ తీసుకున్నావు అని ప్రసాదరావు కూడా అరుస్తూ ఉంటాడు. ఇక శ్రీధర్ నేను ఫస్ట్ వెళ్ళి మందులు తీసుకొస్తాను అని చెప్పేసి పరిగెడుతూ ఉండగా ఇక ఆ ఊరి జనాలు, నీ అదృష్టం బాగుందమ్మా, ఇలాంటి వైర్లు తాగితే ఎవరు బ్రతకరు, కానీ నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు. అవునమ్మా, నిన్ను ఆ అమ్మవారే కాపాడారు. గతంలో ఇలాంటి కరెంట్ షాక్ తగిలిన వాళ్ళు నిలువులా మంటల్లో కాలిపోయారు అని జనాలందరూ తలా ఒక మాట్లాడుతూ ఉండగా, నువ్వు ముక్కుపుడకని దొంగతనం చేయడమే కాకుండా ఇప్పుడు అవనికి కరెంట్ షాక్ తగిలేలా చేశావు అని వేదవతి అక్షయాని తిడుతూ ఉండగా, అక్షయాని ఏమనుకోండి, ఇందులో అక్షయ తప్పేమీ లేదు అని అవని అంటూ ఉండగా, నా పొట్టేలు ఇటు వచ్చిందని శౌర్య చెప్పిందండి, అందుకే ఇటు వచ్చాను అని అక్షయ చెప్తూ ఉండగా, ఎక్కడో హైదరాబాద్ లో ఉన్న పొట్టేలు ఇక్కడికి ఎలా వస్తుంది, నా మీద ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉండగా, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నోర్మయ్, ఎందుకు దబాయిస్తున్నావు అని నిహారిక కూడా అరుస్తూ ఉండగా ఇక నారాయణరావు కలగ చేసుకుని, అమ్మా ఈ రోజు మా అక్షయకి శుభంలా కనిపించట్లేదు, అందుకే పదే పదే నీలాప నిందలు పడుతున్నాయి అని బాధపడుతూ ఉండగా, అబ్బో ఇది మరీ బాగుంది, మీ బంగారం మంచిదైతే ఇలా ఎందుకు అవుతుంది అని కృష్ణ అంటాడు. ఇప్పుడు అవని ప్రసాదం ఎలా చేస్తుంది అని నిహారిక అడుగుతుండగా, ఇది మరీ బాగుందే, చేయి కాలితే ప్రసాదం ఎలా చేస్తుంది అని వసంత్ అంటుంది. ఇది ఊహించని ట్విస్ట్ అని పెద్దరాజు అంటూ ఉండగా, అవనికి మొదటి నుంచి ప్రసాదం చేయటం ఇష్టం లేదు, అందుకే ప్లాన్డ్ గా ఇలా చేసుకుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక సుజాత అవనిని పైకి లేపుతూ ఉండగా, అవని ఈ రకంగా నీ కోరిక తీరిందా, ఈ రకంగా తప్పించుకున్నావా అవని, తప్పు కదా అవని అని వేదవతి అడుగుతుండగా, ఇక అవని సుజాత షాక్ అయిపోతూ, దానిలా మీరు కూడా బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అని సుజాత అరుస్తూ ఉండగా, అంతలో ఊర్లో వాళ్ళు మీ కుటుంబంలో ఏం సమస్యలు ఉన్నాయో తెలియదు కానీ ఇంతకు ముందు అందరూ కలిసిమెలిసి ఉన్నట్టుగా అనిపించట్లేదు, ప్రసాదం చేయాల్సిన టైం దగ్గర పడింది, ఇప్పుడు ఎవరు చేస్తారు అని ఊర్లో వాళ్ళు అడుగుతూ ఉండగా, నేనే చేస్తాను అని వేదవతి చాలా కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక, కృష్ణ, శౌర్య ముగ్గురు పక్కకు వచ్చేసి ముగ్గురు హైఫై కొట్టుకుంటూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ, ఇదిగో చూడండి, మనం అక్షయాన్ని టార్గెట్ చేస్తే అవని వచ్చి వల్ల పడింది, అదృష్టం బాగుండి ఇద్దరు తప్పించుకున్నారు, లేదంటే ఈ జాతర నాడు అమ్మోరికి ఎవరో ఒకరు బలైపోయేవాళ్ళు, ఈ రోజు అన్ని మనకి కలిసి వస్తున్నాయి అని ముగ్గురు మాట్లాడుకుంటూ సంతోషపడుతూ ఉండగా, కృష్ణ బంగారం నిన్ను చూసి ఆనందపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు అని కృష్ణ అంటుంటే, ఎందుకు ఇటు అని శౌర్య అడగగానే, నీ టార్చర్ మాకంటే వైలెంట్ గా ఉన్నందుకు అని చెప్తూ ఉండగా, మనం అనుకున్నది సాధించాలి అంటే ఈ మాత్రం ఉండాలి కృష్ణ అని శౌర్య అంటుంది. ఏదైతేనే మొత్తానికి అవనిని ప్రసాదం చేయకుండా ఆపగలం అనుకున్నది సాధించాం అని నిహారిక కూడా చెప్తూ ఇక చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. ఇక అలా ముగ్గురు మాట్లాడుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో అవని ఒక్కతే మెట్ల మీద కూర్చొని తన చేతిని చూసుకుంటూ ఒకవైపు అక్షయకు మరోవైపు నాకు అంతా చెడే జరుగుతుంది, ఈ రోజు విధి ఎందుకు మీద పగబట్టింది అని అనుకుంటూ అవని చాలా బాధపడుతూ ఉండగా, అంతలో అక్షయ వెన్న తీసుకుని వెళ్లి, వెన్న రాస్తే తగ్గిపోతుంది మేడం, చెయ్యి ఇలా ఇవ్వండి అని అవని చేతికి వెన్న రాస్తూ, నన్ను కాపాడటం కోసం ఇంత పెద్ద సాహసం చేశారా మేడం అని అడుగుతూ ఉండగా, నీకు ఏ ఆపద రాకుండా కాపాడుకోవడం నా బాధ్యతమ్మా అని అవని అంటుంది. నన్ను రక్షించుకోవడం మీ బాధ్యత మేడం అని అడుగుతుండగా, అవును తల్లి, నువ్వు నా భర్తని ప్రాణాలకు తెగించి కాపాడినప్పుడు నేను కూడా నీ పట్ల అలాగే ఉండాలి కదా, అని అవని అంటుంది. నేను మీ భర్తని కాపాడానా? మీ భర్త ఎవరు అని అక్షయ అడగగానే శేఖర్ గారు అని చెప్పడంతో షాక్ అయిపోతూ సార్ మీ భర్తనా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు నువ్వు ఎదురుదాడి నుంచి కాపాడి నా భర్తనే ఈ రోజు నా పసుపు కుంకుమలో నిలబడ్డాయి అంటే అందుకు కారణం నువ్వు అని అవని చెప్తూ ఉండగా, మీరు ఒకే ఆఫీసులో పనిచేస్తున్న బంధువులు అనుకున్నాను, భార్యాభర్తలు అని అనుకోలేదు. మరి మీరిద్దరూ ఎప్పుడు పరాయి వాళ్ళలా ఎందుకు దూరంగా ఉంటున్నారు అని అడుగుతూ ఉండగా, నీ ప్రశ్నకు నా సమాధానం కావాలంటే నీకు మా గతం తెలియాలి అని చెప్పేసి అంటూ ఈ కవని పెళ్ళైన దగ్గర నుంచి వేదవతి తనని ఇంట్లోంచి గంటేసిన వరకు మొత్తం కూడా స్టోరీ అక్షయకు చెప్పి, అది నా కథ, నా బిడ్డ చనిపోకపోయింటే మా కథ వేరేలా ఉండేది అని అవని అంటుంది. మీరు అమ్మవారిని ఎందుకు ద్వేషిస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. మీ పాప బ్రతికి ఉన్నట్లయితే నా అంతా అయ్యుండేది కదా అని అడుగుతుండగా, అందుకే ఆ బిడ్డని నీలో చూసుకుంటూ నీకు బాగా దగ్గరైపోయాను అని అవని చెప్తూ ఉండగా అంతలో శేఖర్ వస్తాడు. ఈ అక్షయ పైకి రావడంతో కూర్చో తల్లి అని చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, ఈ సమయం నాకన్నా మీ భార్య భర్తలే వెంట ఉండాలి అని అక్షయ అంటూ ఉంటుంది. ఇక దాంతో శేఖర్ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు.